What is the best time to upload videos on YouTube అని మీకు డౌట్ ఉంది కాబట్టి వీడియో మీద మీరు క్లిక్ చేశారు. మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే ఫస్ట్ అసలు దాని గురించి యూట్యూబ్ ఏమంటుంది అని మనం తెలుసుకోవాలి. ఆడియన్స్ సెక్షన్ లో అనలిటిక్స్ లో చూసినట్లయితే ఈ రిపోర్ట్ అనేది క్లియర్ గా చూపిస్తుంది. మన వ్యూవర్స్ ఏ టైంలో యాక్టివ్ లో ఉంటారు మనకు చూపిస్తుంది. అంటే మనకు డార్క్ కలర్ లో ఏదైతే డార్క్ పర్పుల్ లో కనిపిస్తుందో అది ఎక్కువ మన వ్యూవర్స్ యాక్టివ్ లో ఉన్నట్టు, ఏదైతే లైట్ కలర్ లో అసలు ఉండి లేనట్టు కనిపిస్తుంది చూడండి, ఆ టైంలో మన వ్యూవర్స్ అనేది యాక్టివ్ లో లేనట్టు. ఇది ట్వంటీ ఫోర్ అవర్స్ ఫార్మాట్ లో అయితే మనకు చూపిస్తుంది. మరి ఈ టైంలో వీడియో అప్లోడ్ చేస్తే వైరల్ అవుతుందా అంటే publish time is not known to directly affect the long time performance of a video అని మనకి ఇక్కడ యూట్యూబ్ ఏం చెప్తుంది అంటే నువ్వు ఏ టైంలో వీడియో అప్లోడ్ చేసినావు అనేది మ్యాటర్ అవ్వదు. లాంగ్ టైంలో నీ వీడియోకి వ్యూస్ రావాలి అంటే నీ సిటిఆర్ యావరేజ్ వ్యూ డ్యూరేషన్ మీద బట్టే ఆధారపడి ఉంటుంది. ఇక్కడ మీకు ఒక పెద్ద డౌట్ రావచ్చు, యూట్యూబ్ ఏమైనా పని లేకుండా ఇచ్చిందా ఈ అనలిటిక్స్ అంటే కింద లెర్న్ మోర్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేద్దాం. యూట్యూబ్ ఇక్కడ మనకు క్లియర్ గా ఏం చెప్తుంది అంటే ఈ అనలిటిక్స్ అనేది ఎవరైతే వీడియో చేసి షెడ్యూల్లో పెట్టి ప్రీమియర్ పెడతారు చూడండి వాళ్ళకు, అలాగే ఎవరైతే లైవ్ స్ట్రీమ్ చేస్తారు చూడండి వాళ్ళకు ఎక్కువగా యూజ్ అవుతుంది. ఎందుకనంటే ఏ టైంలో ఎక్కువగా యాక్టివ్గా ఉన్నారు అని చూసుకొని లైవ్ స్ట్రీమ్ కానీ లేకుంటే ప్రీమియర్ కానీ పెట్టినట్టయితే ఎక్కువగా వ్యూస్ వస్తాయి, సూపర్ thanks ఎక్కువగా సూపర్ చాట్ అనేది వస్తుంది. ఇక్కడ మీకు ఇంకొకటి అనిపించవచ్చు ఏంటంటే మరి ఏ టైంలో వీడియో అప్లోడ్ చేసినా కూడా వ్యూస్ వస్తాయని అంటున్నావు కదా, నేను రాత్రి రెండింటికి అప్లోడ్ చేస్తా, రెండింటికి అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయంటే ఖచ్చితంగా వస్తాయి. ఎందుకంటే నువ్వు రాత్రి రెండింటికి అప్లోడ్ చేసినట్లయితే నీ వ్యూవర్స్ అనేది యాక్టివ్లో ఉండరు. యాక్టివ్లో లేనిది యూట్యూబ్ నీ వీడియో ఇంప్రెషన్స్ అనేది ఎవరికి పంపించదు. ఇంప్రెషన్స్ పంపించకపోవటం వల్ల సిటిఆర్ అనేది డౌన్ అవ్వదు, అలాగే యావరేజ్ వ్యూ డ్యూరేషన్ కూడా డౌన్ అవ్వదు. కాబట్టి మార్నింగ్ లేవగానే యూట్యూబ్ ఓపెన్ చేయగానే నీ వ్యూవర్కి నీ వీడియో చూపిస్తుంది. కానీ ఇందులో మీ వ్యూస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు తగ్గవచ్చు ఇంచుమించు. ఎందుకనంటే యూట్యూబ్లో చాలా మంది వ్యూవర్స్ వచ్చేసరికి సబ్స్క్రిప్షన్ ఫీడ్ నుంచి ఎక్కువగా చూస్తూ ఉంటారు. మనం సబ్స్క్రైబ్ చేసుకున్న యూట్యూబర్ ఈ రోజు ఏం వీడియో పెట్టాడు అని తెలుసుకోవాలని చాలా మందికి ఉంటుంది. అలా చూడటం వల్ల రాత్రి రెండింటికి అప్లోడ్ చేసిన వీడియో తర్వాత వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చాలా మంది ఆ తర్వాత అప్లోడ్ చేసి ఉంటారు కాబట్టి నీ వీడియో ఎక్కడో కింద వెళ్ళిపోతుంది. అందుకోసం నీ వ్యూవర్స్ లో తక్కువ అయితే కనిపిస్తాయి. ఇదంతా విన్న తర్వాత మీకు ఇంకా ఖచ్చితంగా ఒక డౌట్ వచ్చే ఉంటుంది, ఇదంతా కాదు మరి ఏ టైంలో అప్లోడ్ చేస్తే నాకు అసలు వ్యూస్ వస్తాయి అని అంటే దీని గురించి అసలు యూట్యూబ్ ఏం చెప్తుంది అంటే మనం ఏదైతే అనలిటిక్స్ చూసామో అంటే మనకు టైం పీరియడ్ చూపించింది కదా, అందులో క్లియర్ గా యూట్యూబ్ ఏం చెప్పింది, లాంగ్ టైంలలో నీకు దీని మీద బేస్ చేసుకొని అయితే వ్యూస్ రావని అయితే చెప్పింది. కానీ షార్ట్ టైంలో మనకు స్టార్టింగ్లో వ్యూస్ రావాలి అంటే మనం బెస్ట్ టైంని ఎన్నుకోవడం చాలా చాలా ఇంపార్టెంట్ అని యూట్యూబే చెప్తుంది. అయితే యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ రిపోర్ట్ని బేస్ చేసుకొని నువ్వు వీడియోస్ అప్లోడ్ చేసి చూడాలి ఫస్ట్. ఒకవేళ ఈ టైంలో చాలా మందికి నడవదు అంటే ఈ టైంలో అప్లోడ్ చేసినా కూడా ఎక్కువ శాతం వ్యూస్ రావు. అప్పుడు నిన్ను నువ్వు ప్రశ్న వేసు, నా ఆడియన్స్ ఏ టైంలో యాక్టివ్లో ఉంటారని నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకొని ఒక టైంని నువ్వు ఎన్నుకో, ఆ టైంలో నువ్వు అప్లోడ్ చేసి చూడు. ఒకవేళ సిటిఆర్ ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే ఆటోమేటిక్గా ఆ టైంలో వ్యూస్ అనేది వస్తాయి. కానీ యూట్యూబ్లో ఇలాంటి పర్టికులర్ టైం అంటూ ఏది కూడా లేదు. కానీ మనకు మినిమం వ్యూస్ రావాలి అంటే ఖచ్చితంగా ఆ అనలిటిక్స్ని పాటించినట్లయితే మనకు వ్యూస్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా చాలా ఉంటాయి. ఓకేనా? ఇది మీరు అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియోలో మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అసలు యూట్యూబ్ ఏమంటుంది, అలాగే ఏ విధంగా ఈ అనలిటిక్స్ అనేది పనిచేస్తాయి, అలాగే ఏ టైంలో అప్లోడ్ చేస్తే బాగుంటుంది అనేది మీకు పూర్తిగా అర్థమైందని అయితే అనుకుంటున్నాను. ఈ వీడియో ఇప్పటి వరకు మీరు చూసినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చినట్టయితే ఒక లవ్ సింబల్ ఇవ్వడానికి ప్రయత్నించండి. మీరు లవ్ సింబల్ ఇస్తే మీకు ఈ వీడియో చాలా నచ్చిందని అయితే నాకు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధే రాధే.